హాయ్ అండి, welcome back to our channel Reena vantalu. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా కూల్ కూల్గా బాదం మిల్క్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. బయట దానికన్నా చాలా టేస్టీగా అలాగే హైజీన్గా ఇంట్లోనే బాదం పాలని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా దీనికోసం ఒక గంటకు ముందే పది పదిహేను వరకు బాదం పప్పుల్ని నానబెట్టుకోవాలి. మీరు నైట్ నానబెట్టుకుని మార్నింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకుని ఇందులో అర లీటర్ వరకు చిక్కటి పాలను వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని పాలని బాగా మరిగించుకోవాలండి. ఇందులో ఎటువంటి వాటర్ని యాడ్ చేయకూడదు. ఇది మరిగేలోపు బాదం పప్పుల పొట్టుని తీసుకోవాలి. ఇన్స్టెంట్గా పైన పొట్టు తీసుకోవాలి అనుకుంటే వేడి నీళ్ళలో వేసి కొంచెం సేపు మరిగిస్తే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా అన్నిటినీ వలుచుకుని మిక్సీలో వేసి కొన్ని నీళ్ళను కూడా యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ కొన్ని పలుకులు ఉన్నా కూడా పర్వాలేదండి. బాదం పాలు తాగేటప్పుడు పంటి కింద తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని ఇందులోనే రెండు టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. అలాగే కొంచెం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకుని కొన్ని వాటర్ని పోసి ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలండి. ఈ ఫుడ్ కలర్ని నేను ఓన్లీ కలర్ కోసం మాత్రమే వేస్తున్నానండి. మీరు కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. దీనికి బదులుగా మీరు కలర్ కోసం కొంచెం కుంకుమ పువ్వునైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను తీసుకున్న హాఫ్ లీటర్ పాలకి నేను చెప్పే క్వాంటిటీస్ అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. అలాగే మనం ఏదైతే బాదం పాలు బయట నుంచి తెచ్చుకుంటామో అందులో అయితే పాల క్వాంటిటీ తక్కువ ఉంటుంది. పాలు చిక్కబడడానికి కార్న్ఫ్లోర్ అనేది ఎక్కువ వేసేస్తూ ఉంటారనమాట. ఇది అచ్చం పాలతోనే చేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ఈ సమ్మర్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొత్త వాళ్ళు గనక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దానిని పాలల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తిరిగి దీన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులో మీ స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇందులో ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఈ చక్కెర మొత్తం పూర్తిగా కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. సైడ్స్లో మనకు మీగడ అనేది ఫామ్ అవుతూ ఉంది కదా, అది కూడా పాలలోకి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోని వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలండి. ఇక లాస్ట్లో పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. దీన్ని మీరు సమ్మర్ సీజన్లోకైనా వింటర్ సీజన్లోకైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సమ్మర్ సీజన్లో అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా అయితే తీసుకోవచ్చు. అదే వింటర్ సీజన్లో అయితే కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ని ఆఫ్ చేసేసి వేడివేడిగా కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర ఇందులో వేసిన కార్న్ఫ్లోర్, పాల పొడి, వెనిలా ఎసెన్స్ ఈ మూడు లేకపోయినా వీటికి బదులు కస్టర్డ్ పౌడర్ని వేసుకుని కూడా ఈ బాదం పాలని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇది మరీ చిక్కబడాల్సిన అవసరం లేదండి. ఇలా పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే స్టవ్ని ఆఫ్ చేసేయండి. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన నుంచి పక్కకు దింపేసి పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి ఒకసారి గ్రైండ్ చేసుకుని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచి కూల్ కూల్గా సర్వ్ చేసుకోండి. ఇందులో మీరు బాదం పలుకులు, పిస్తా పలుకులు వేసుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో సర్వ్ చేసుకోండి. అంతేనండి, సమ్మర్ స్పెషల్ కూల్ కూల్గా బాదం పాలు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చూపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching Reena Vantalu.